Hi friends, welcome to Anjani Anju channel. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్? మామిడికాయతో టేస్టీ టేస్టీగా పెరుగు, మామిడికాయ పాలు మాత్రమే వాడి, నెయ్యి, నూనె, ఐస్ క్రీమ్ లాంటిది ఏమీ వాడకుండా టేస్టీగా హెల్దీ ఫుడ్ తయారు చేస్తున్నానండి. ముందుగా మిక్సీ 2 మామిడికాయలు మిక్సీ వేసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పాలల్లో ఒక పావు కప్పు, ఒక కప్పు పాలు తీసుకుంటే ఒక పావు కప్పు పాల పౌడర్ వేసుకున్నానండి. వేసుకొని స్టవ్ మీద పెట్టాను. కొంచెం చిక్కబడిన తర్వాత రెండే రెండు స్పూన్లు పంచదార వేసానండి. ఎందుకంటే నేను తీసుకున్న ఇప్పుడు వస్తున్న మామిడికాయలు స్వీటు బాగా లేదు, పుల్లగా ఉంది. ఆ పులుపు పోవటం కోసం 2 స్పూన్లు షుగర్ వేసాను. అదే తీయటి మ్యాంగో అయితే షుగర్ వేసే పని కూడా లేదు. పాలు కొంచెం చిక్కబడినాక స్టవ్ ఆఫ్ చేసుకొని అది కూల్ అయ్యేదాకా పక్కన పెట్టుకోవాలండి. ఈలోపు పెరుగు ఒక 2 గంటలు ఒక కర్చీఫ్లో వేసుకొని పిండితే ఇట్లా గట్టిగా వచ్చేస్తుంది. వాటర్ చూడండి ఎన్ని వాటర్ వచ్చేసాయో. ఆ వాటర్ అంతా పోయి ఓన్లీ పెరుగు మాత్రమే ఉండేది వేసుకోవాలి కప్పులో.
పెరుగు బాగా గిలకొట్టుకున్నట్టుగా మొత్తం కదిలించాలండి. చక్కగా మొత్తం మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు మిక్సీ వేసుకున్న మామిడికాయ గుజ్జును కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసిపోవాలి. ఇదిగోండి మామిడికాయ గుజ్జు వేస్తున్నాను. మామిడికాయ చక్కగా కలిసిపోవాలండి. పెరుగు మామిడికాయ చక్కగా నీట్గా మొత్తం కలిసిపోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. అలాగే ఇందాక మనం కాసి పక్కన పెట్టుకున్నాం కదా, వేడి చేసాం కదా, పాలు, పాల పొడి, పంచదార వేసి కొంచెం చిక్కగా చేసుకున్న ఆ మిశ్రమాన్ని ఈ మామిడికాయ గుజ్జు దాంట్లో వేసేసి, మామిడికాయ పెరుగు కలిపిన దానిలో వేసి ఇది కూడా చక్కగా గిలకొట్టుకోవాలి. మిక్సీ వేయకుండా ఇదే చక్కగా మొత్తం కలిపేస్తే చక్కగా బాగా వస్తుందండి. మెత్తగా, స్మూత్గా, టేస్టీగా చాలా బాగుంటుంది. చేత్తోనే తిప్పాలండి మనం, మజ్జిగతో కానీ దేనితోనైనా. ఇప్పుడు మనం దానిమ్మ గింజలు వేసుకోవాలండి. దానిమ్మ గింజలు వేసుకొని అలాగే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పు, ఏవైనా మన ఇష్టం అండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇది బాదం పప్పు వేస్తున్నాను. టూటీ ఫ్రూటీ మీకు ఇష్టమైతే అవి కూడా వేసుకోవచ్చు. కిస్మిస్ అయినా వేసుకోవచ్చు. నాకు కిస్మిస్ ఇష్టం ఉండదు, అందుకని నేను వేయలేదు. చక్కగా మొత్తం కలిపేసి పైన ఇంకొంచెం నాకేంటో తక్కువగా అనిపించింది, అందుకని ఇంకొంచెం వేసుకుంటున్నాను దానిమ్మ గింజలు.
మనం ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు అండి. డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, యాపిల్ ఉన్నా వేసుకోవచ్చు, గ్రేప్స్ ఉన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ నుంచి 2 అవర్స్ దాకా పెట్టుకోవచ్చు. అంటే మనం కూలింగ్ తినేదాన్ని బట్టి. లైట్ కూలింగ్ ఉంటే నాకు చాలా అనుకున్నాను, నేను ఒక గంట పెట్టేసి తీసుకొని సర్వ్ చేశానండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఇది ఎలా వచ్చిందో చెప్పండి, ఓకేనా? పైన మళ్ళీ కొంచెం బాదం పప్పు అవి వేసుకున్నాను. Okay, thank you.